హాయ్ హలో అందరికీ నమస్తే. ఎప్పుడైనా మందారపు టీ తాగారా? మందారపు టీ అనేది డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. హెల్దీ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి ఈ మందారపు టీలో. దీని ప్రాసెస్ కూడా చాలా తేలిక. మనం న్యాచురల్గా కనిపించేది ఎప్పుడూ అంత చాలా చులకనగా చూస్తాం కదా, బట్ ఒక్కసారి డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడైతే నేను ఒంటిరెక్క మందారం అనేది తీసేసుకున్నాను. మనకి విలేజ్లో బాగా దొరుకుతుంది కదా. సో నేను ఇక్కడ పువ్వు కాకోకుండా మొగ్గలు ఉంటాయి కదండి, ఆ మొగ్గల్ని తీసేసుకున్నాను. ఇక్కడ నేను మందారం అనేది రెండు మొగ్గల వరకు తీసేసుకుంటున్నాను. ఇక్కడ టీ అనేది ప్రిపేర్ చేసుకోవడానికి ఈ మొగ్గల్ని ఒక చిన్న రోట్లో తీసేసుకుని కొంచెం కచ్చా పిచ్చా అనేవి దంచేసుకుంటున్నాను. ఇలా దంచుకున్న మందారపు మొగ్గల్ని నేను ఏ బౌల్లో అయితే టీ ప్రిపేర్ చేయాలనుకుంటున్నానో ఆ బౌల్లోకి అయితే ఈ మిశ్రమాన్ని తీసేసుకుంటున్నాను. ఇక్కడ నేను టీ అనేది జస్ట్ నా వరకే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ నేను ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ దాకా వాటర్ అనేది తీసేసుకున్నాను. రెండు మందార మొక్కలకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తీసేసుకుని ఒక టూ మినిట్స్ అనేది వాటర్ అనేది బాయిల్ చేసేసేసుకుంటున్నాను. ఇలా టూ మినిట్స్ వాటర్ అనేది మనం బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. మందార పూలో ఉండే సారం మొత్తం వాటర్లోకి వచ్చేస్తుంది. ఇంకా దీనిలోకి అయితే పావు స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా తీసేసేసుకుంటున్నాను. ఇక మీకు స్వీట్నెస్ కావాలంటే హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేసుకుని సర్వ్ చేసుకుంటే వేడి వేడి మందారపు టీ అయితే రెడీ అయిపోయింది. దీని హెల్దీ బెనిఫిట్స్ అంటారా, చాలా ఉన్నాయండి. హెయిర్కే కాదు చర్మానికి కూడా చాలా ఎన్నో హెల్దీ బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ ఫ్లవర్ మనకి విలేజ్లో మాత్రమే దొరుకుతుంది కాబట్టి దొరికినప్పుడు మిస్ చేసుకోకుండా యూస్ చేసుకోండి. Thanks for watching. Thank you so much.